అప్పటి నుంచి ఇప్పటిదాకా భయంలోనేగా బతుకంత భయం గుప్పెట్లోనేగా బతుకంత ఏదో దాని గురించి భయం ఏదో దాని రోగాన్ని గురించి భయం అప్పుల గురించి భయం సమస్యల గురించి భయం ఆత్మీయ జీవితంలో పడతాలు ఎగుస్తున్నప్పుడు ఈ ఆత్మీయ పతనాన్ని కూర్చిన భయం మరణాన్ని కూర్చిన భయం నరకాన్ని కూర్చిన భయం సైతాన్ని కూర్చిన భయం మాంత్రిక విద్యలను కూర్చిన భయం శత్రు భయం ఏమండి కోడలకు అత్తగారి భయం అత్తగారికి కోడలు భయం అత్తగారు రాచి రంపాన పెట్టిద్దామని కోడల భయం పెళ్ళి కాకముందే ఏ అత్త వచ్చిద్దో ఏ సైతానో వచ్చిద్దో అని ఏమండి అత్తగారికి ఏమో భయం కొడుకుని తీసుకొని పోయిద్దాం పక్కగాని కొడుకు ఏమి వీళ్ళిద్దరు దండుకుంటారేమో భయం దేవునికి స్తోత్రం ప్రతి మనుష్యుడు దేనికో దానికి భయపడతానే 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 భయమే నాకు అసలు ఏ భయం లేదు నాకు అసలు ఏ భయం లేదు అన్నోళ్ళు ఎవరు ఎవరి చేతులు ఎత్తండి అసలు దేని గురించి భయం లేదు నాకు అసలు కా అన్నోళ్ళు చేతులు ఎత్తండి గజమాల ఆర్డర్ ఇస్తాను నేను ఒక్కళ్ళు కూడా లేరు నా కొన్ని విషయాల్లో భయాలు ఉన్నాయి అన్న వాళ్ళ చేతులు ఎత్తండి అసలు ఈ భయం అనేది ఆదాం జీవితంలో దైవ చిత్తానికి వ్యతిరేకంగా అడుగులేసినప్పుడు ప్రవేశించింది అది మనలో నుండి తొలగిపోయి ధైర్యముగా మనం ముందుకు సాగాలి అంటే మళ్ళీ మనం కోల్పోయిన ఆ చిత్తంలోనికి మళ్ళీ మనం వస్తే ఇక మనం నిరభ్యంతరంగా నిర్భీతిగా నిబ్బరముగా ముందుకు సాగగలం ఎన్నిసార్లు చెప్పాడో ఏసయ్య ఎందుకో తెలుసా మనకి భయం ఎక్కువ అందుకనే దాదాపు మూడు వందల అరవై ఐదు కంటే ఎక్కువ సార్లు భయపడకుడి భయపడకుడి భయపడ రోజు రోజుకు ఒకసారి భయపడకూడని రాసుకోవచ్చు అన్నిసార్లు మాట్లాడాడు బైబుల్లో భయపడకుడి అని నిబ్బరమైన బుద్ధి నిబ్బరము అంటే నిర్భయము భయము లేని స్థితి ఎప్పుడొచ్చిద్ది మళ్ళా ఆయన చిత్తం లోపలికి వెళ్ళినప్పుడు ఆయన చిత్తానికి ఎలా వెళ్ళగలం ఆయన సంపూర్ణంగా నిన్ను ప్రేమిస్తున్నాడని నీకు విశ్వాసం ఉంటే ఆయన చిత్తాన్ని అడగగలుగుతాం ఆయన నాకంటే జ్ఞానవంతుడు అనే విశ్వాసం నీకుంటే ఆయన చిత్తాన్ని అడగగలుగుతాం ఆయన నాకంటే బలవంతుడు అనే విశ్వాసం నీకుంటే అయ్యా నీ చిత్తమే బ్రోబా అనగలుగుతావు